ఎన్నికల సమయంలో నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నాయి బ్రాహ్మణుల షాపులకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ బిల్లును ఉచితం చేస్తూ మాట నిలబెట్టుకున్న నాయకుడు చంద్రబాబు అని ఆయన ఆలోచన విధానంతో అన్ని వర్గాలకు సంతృప్తికరమైన పాలన అందిస్తున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నాయి బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్తును పెంచుతూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర నాయి బ్రాహ్మణ సాధికారత సమితి రాజమహేంద్రవరం సిటీ నాయి బ్రాహ్మణుల సంఘీయులు ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం ఉదయం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు.
జై బాబు బాబు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై బాబు, జై నాయకత్వం. కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు బాబు గారి నాయకత్వం.
నాయ బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వాలన్నది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. దాన్ని మొన్ననే అమలు చేశారు. ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. శుభ పరిణామం, ఒక పండుగ వాతావరణం. నాయ బ్రాహ్మణులు ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళ యొక్క షాప్స్కి తోరణాలు కడుతూ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జెండాలు పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఫోటోని, చిత్రపటాన్ని పెట్టుకుంటా ఉన్నారు. అన్ని షాపుల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ రోజున. అలాగే కొంతమంది పెద్దలు కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చున్నారు. రెండు వందల యూనిట్లు ఇవ్వడంతో పాటు అది అద్దె షాపులు అయితే దానికి కూడా వర్తించేటట్లు చేయమని అడిగారు. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అద్దె షాపులో ఉన్న వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియచేస్తూ.
రేపు అధికారంలోకి వస్తే మనల్ని ఏ రకంగా మనం వీళ్ళకి సహాయపడగలమని ముందే గమనించి వచ్చి అధికారం వచ్చిన వెంటనే మాటలను గాలికి వదిలేయకుండా ఏదైతే మనం యువగళం పాదయాత్రని సక్సెస్ చేసిన బీసీలందరికీ, యువగళం నాయకులందరికీ కూడా మన అవకాశం కల్పించాలని చెప్పి ఓ పక్కన నాయి బ్రాహ్మణుల్ని, ఓ పక్కన పద్మశాలిల్ని, ఓ పక్కన మొన్న మనం చూసాం అగ్నికుల క్షత్రియులకి వేటలేని టైంలో ఇరవై వేల రూపాయలు వాళ్ళకి మనిషికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇప్పుడు గీతకార కులాలకు ప్రత్యేకించి ఒక టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ కులాన్ని కూడా ఒక యాదవాసి నుంచి వాళ్ళకి గొర్రెల పెంపకానికి లోన్లు, అంటే బీసీలో ఉన్న ప్రతి కులం కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి ఒకే ఒక సంకల్పంతో ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధే ధ్యేయంగా సంక్షేమమే ముందడుగుగా వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున, అలాగే మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం రాజమండ్రి సిటీ నియోజకవర్గ నాయి బ్రాహ్మణుల తరపున కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం నాయి బ్రాహ్మణుల పైన చూపించిన వివక్షత కావచ్చు, అభివృద్ధిలో వెనకడుగు వేయటం కావచ్చు, యావత్తు నాయి బ్రాహ్మణులందరూ కూడా గమనించారు. నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున అనేక మార్లు గత ప్రభుత్వం దృష్టికి అనేక సమస్యలు తీసుకెళ్లినప్పటికీ స్పందించలేనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు మాకైతే ఏదైతే ఉందో నూట యాభై యూనిట్లని రెండు వందల యూనిట్లు పెంచుతూ జీవో పాస్ చేయడంతో మీ ఈరోజు మా నాయ బ్రాహ్మణ సంఘం తరపున మా నాయ తెలుగుదేశంలో తిరుగుతున్న నాయకులందరూ కూడా ఈ రోజున మరి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే మరి విధంగా మాకు తలనెలా తీసేవారికి ఇరవై వేల రూపాయల జీతం నుంచి పాతి వేల రూపాయలు చేయడం దాన్ని హర్షిస్తూ మా వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కానీ, IT శాఖ మంత్రి మా మన నారా లోకేష్ గారికి కానీ, అదేవిధంగా మన బోర్డు నెంబరు తిరు తిరుమల తిరుపతి దేవస్థానం శాంతరామణి గారికి కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి వాసు గారు మాకు విన్నట్టు ఉండి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా అంటూ ముందుండి మమ్మల్ని అందరినీ మా సంఘాన్ని కానీ మమ్మల్ని కానీ చాలా బాగా చూసుకున్నారు.
చేయడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్ కరెంటు కోసం, అలాగే మాకు దేవాలయాల్లో డైరెక్టర్ పోస్టులు వేస్తూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కూడా మా కృతజ్ఞులై ఉంటూ, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ నా నాయ బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా కరెక్ట్గా మేము పనిచేస్తూ ఉంటామని, నాయ బ్రాహ్మణులు ఎప్పుడు కూడా తెలుగుదేశానికి వినయవంతగానే ఉన్నారు. అలాగే రాజమండ్రిలో మాకు గుర్తింపు వచ్చిందంటే నాయ బ్రాహ్మణులకి ఆదిరెడ్డి వాసు గారు ఆదిరెడ్డి వాసు గారి ద్వారా మేము చాలా ఇది పొందుతున్నాం. ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడూ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పాలాభిషేకం చేస్తూ ఇలాగే మన నాయ బ్రాహ్మణులందరూ ఐక్యతగా ఉంటూ తెలుగుదేశానికి కృషి చేస్తూ ఉంటామని తెలియజేసుకుంటున్నాం.